అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మన మహబూబాబాద్లోని దైవకృప అనేటువంటి అనాథ ఆశ్రమంలో ఈరోజు నేను, నా భార్య సావిత్రి, మా పాప భానుశ్రీ, మా బాబు రాఘవేంద్ర వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అనాథ పిల్లలకు దుస్తుల పంపిణీ కార్యక్రమాన్ని చేశాం. దేవుని పేరు మీద చక్కగా కేక్ కట్ చేసి కూడా ఈ యొక్క కార్యక్రమం చాలా గొప్పగా పిల్లలు ఆనందించే విధంగా కార్యక్రమం నిర్వహించాం. అనాథ పిల్లలు అంటే పాపం తల్లిదండ్రులు లేనటువంటి పిల్లల్ని హక్కున చేర్చుకొని భారత్ లోకేష్ అన్న వాళ్ళని ఒక ఆశ్రమంలోకి ఏర్పాటు చేసి వాళ్ళ జీవనాన్ని, వాళ్ళ చదువుల పట్ల చాలా చక్కని శ్రద్ధ చేసుకుంటూ ముందుకు కొనసాగిస్తా ఉన్నాడు. నేను కూడా ఆ పిల్లలు దేవుని పిల్లలుగా భావించి ఈరోజు వాళ్లకు బట్టల పంపిణీ కార్యక్రమం చేశాను. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అనాథ పిల్లలు చక్కగా చదువు.